1000కి 3 కుర్తిస్. ఇవి వచ్చేసి మనకు లెంత్ 40 నుంచి 42 లెంత్ వరకు ఉంటాయి. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఉంటుంది, రేయాన్ ఉంటాయి. ఇది వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. చాలా కంప్లీట్గా బ్రాసో డిజైన్ వచ్చేసి చాలా బాగుంటుందండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో వర్క్ చూడండి ఎంత బాగుందో. కంప్లీట్గా వీనెక్ వచ్చేసి మొత్తం పర్ల్ వర్క్ అయితే ఇచ్చారు. థ్రెడ్ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది. ఓన్లీ 500 ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. స్లబ్ కాటన్ అయితే వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సాఫ్ట్ షిమ్మర్ టిష్యూలో హాఫ్ వైట్ తోటి కంప్లీట్ గా ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చేసి కింద మనకి ఇలా బార్డర్ వస్తుంది. ఇది మనకు ఏంటంటే జూట్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ప్యూర్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. దానిపైన మనకు పింక్ అండి, షిమ్మర్ టిష్యూలో దుపట్టా ఇచ్చేసి మనకు మొత్తం బెనారసీ స్టైల్లో డార్క్ పింక్ కలర్లో మీకు Roman silk fabric button pattern వస్తుంది. 3, 4, 5 XL available ఉంది. మస్లిన్ సిల్క్ అయితే వస్తుంది. Hi viewers, welcome to Vinayaka Fashions. నా పేరు వచ్చేసి శ్వేత అండి. మనది వచ్చేసి వినాయక ఫ్యాషన్స్. మన దగ్గర వచ్చేసి branded kurtis, branded leggings, 3 piece sets, ఇంకా మన దగ్గర frocks, designer frocks, designer nighties collections, normal nighties అన్నీ చాలా చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంటుంది. మీరు హ్యాపీగా స్టోర్ విజిట్ చేయొచ్చు, ఆన్లైన్ మాత్రమే కాదండి. లాస్ట్ టైం వీడియో పెట్టినప్పుడు చాలామంది కూడా నన్ను ఓన్లీ ఆన్లైన్ ఆన్లైన్ అని అడిగారు, కానీ కాదు, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ రెండు ఉంటుంది. మనది స్టోర్ లొకేషన్ వచ్చేసి వినయ్ నగర్ కాలనీ, సైదాబాద్, నియర్ సంతోష్ నగర్, హైదరాబాద్ అండి. మనకు బిసైడ్ విజయ డయాగ్నోస్టిక్ సెంటర్, చంపాపేట అయితే వస్తుంది. మీరు వాట్సాప్లో పింగ్ చేసినట్టయితే లొకేషన్ కూడా షేర్ చేస్తాము. మేజర్గా వచ్చేసి ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే మనది న్యూ స్టోర్ అయితే ఓపెన్ చేసామండి, న్యూ బ్రాంచ్ అయితే ఓపెన్ చేసాము. సో దానికోసం అని చెప్పేసి మీ అందరికీ చెప్పడానికి ఇదంతా కూడా మీ వల్లే అండి. మేజర్గా నాకు కొత్త సరుకు ఛానల్ నుంచే మంచి బూమ్ అయితే వచ్చింది బిజినెస్లో. దాంట్లోనే మళ్ళీ ఫస్ట్ పెట్టించాలి అని చెప్పేసి నేనైతే ఈ వీడియో ఫస్ట్ వీడియో ఈరోజే ఓపెనింగ్. మన దగ్గర వచ్చేసి నన్ను బేసిక్ రేంజ్ నుంచి అయితే చూపిస్తాను. ఇవి వచ్చేసి 799 MRP, 999 MRP అయితే ఉంటాయండి. ఇవి వచ్చేసి మన దగ్గర ఆఫర్ ప్రైస్ 1000కి 3 కుర్తీస్ అండి. 1000కి 3 కుర్తీస్. ఇవి వచ్చేసి మనకు లెంత్ 40 నుంచి 42 లెంత్ వరకు ఉంటాయి. అన్నీ కూడా విత్ పాకెట్ కుర్తీస్ అండి. అన్నీ కూడా విత్ పాకెట్ కుర్తీస్ అయితే ఉంటాయి. సో ఇలా ఉంటుందన్నమాట మోడల్స్ వచ్చేసి. చూస్తున్నారు కదా, డిఫరెంట్గా చాలా బాగుంటుందండి. వీనెక్ వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి కాటన్ ఉంటుంది, రేయాన్ ఉంటాయి. ఇది వచ్చేసి సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉంటాయి. రెగ్యులర్ వేర్కి అయితే చాలా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇవన్నీ ఏంటంటే మనం హ్యాపీగా మెషిన్ వాష్ చేసుకోవచ్చు అండి. మేజర్గా చాలామంది మాకు అట్లా మిషన్ వాష్ వచ్చేటివి కావాలని అడుగుతుంటారు. అలాంటి వాళ్ళకి మాత్రం ఇవి చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇవి వచ్చేసి ఏంటంటే మనకు కాలేజ్ గర్ల్స్ నుంచి అంటే రెగ్యులర్ వేర్గా ఆఫీస్ వేర్కి వేసుకునే వాళ్ళ వరకు అందరూ కూడా ప్రిఫర్ చేయొచ్చండి. S to XXL వరకు అయితే అవైలబుల్ ఉంటాయి. ప్లస్ సైజ్ కూడా అవైలబుల్ ఉంటాయి, బట్ వీటిలో కాదు. ప్లస్ సైజ్ వచ్చేసి 400 ఈచ్ పడుతుంది. ఇవి వచ్చేసి మనకు 1000కి 3 కుర్తీస్ అండి. సింగిల్ పీస్ తీసుకుంటే 350 ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అయితే సపరేట్ ఉంటాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మన స్టోర్ ఓపెనింగ్ ఆఫర్ వచ్చేసి 2500 బిల్ చేసిన వాళ్ళకు సిల్వర్ ఫ్లవర్స్ అయితే ఇస్తున్నామండి. 11 సిల్వర్ ఫ్లవర్స్ అయితే ఇస్తున్నాము. ఇవి వచ్చేసి మనకు సెమీ పార్టీ వేర్ kurtis అండి. ఇవి వచ్చేసి మనకు 500 ప్రైస్ రేంజ్ నుంచి ఉంటాయి. ఓన్లీ 450 ప్రైస్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకి ఇది 450 వస్తుంది. ఇది వచ్చేసి మనకు చిల్లీ బ్రాండ్ కుర్తీ, కొంచెం లాంగ్ లెంత్, మంచి ఎంబ్రాయిడరీ తోటి చాలా కంప్లీట్గా బ్రాసో డిజైన్ వచ్చేసి చాలా బాగుంటుందండి. దీంట్లో వచ్చేసి సైజెస్ అయితే M to XXL వరకు సైజెస్ ఉంటాయి. ఎం అంటే మామూలుగా 34 వస్తుందండి. 34 నుంచి 42 వరకు బర్త్ సైజ్ వరకు అయితే ఉంటాయి. ఇది వచ్చేసి ఎల్లో కలర్ పైన వైట్ కలర్ తోటి చూడండి. ఇప్పుడున్న మ్యారేజ్ అకేషన్స్కి, హల్దీస్కి అయితే పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 అండి. ఓన్లీ 500 విత్ లైనింగ్ అయితే వస్తుంది. కంప్లీట్గా విత్ లైనింగ్ అయితే వస్తుంది. సో దీంట్లో వచ్చేసి మన దగ్గర 2 పీస్లో కూడా ఉన్నాయండి సేమ్ మోడల్ వచ్చేసి. ఇది కూడా చూడండి, pure Roman silk fabric, complete Roman silk fabric వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్గా బూటీస్ అయితే వస్తుంది. మీకు మనకు పార్టీ వేర్కి అయితే సూపర్గా ఉంటుందండి. మన దగ్గర ఉన్న బాటమ్ అండ్ దుపట్టాతో పేరప్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా ఓన్లీ 650 ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. సో దీంట్లో వచ్చేసి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. సైజెస్ మాత్రం M to XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో వచ్చేసి lavender, blue and pink and ఇంకా వైన్ కలర్ ఒకటండి. ఈ 4 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ మోడల్ వచ్చేసి విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్న విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో అది కూడా టాప్. ఇది వచ్చేసి మనకు ఓన్లీ 650 అండి. ఓన్లీ 650. మన దగ్గర ఈ ఫ్యాబ్రిక్లో ఈ కలెక్షన్ అయితే ఎన్నిసార్లు తెప్పించినా సేల్ అవుతూనే ఉంటుంది. వర్క్ కూడా చూడండి ఎంత నీట్గా ఎంత బాగా ఇచ్చారో. విత్ లైనింగ్ అయితే వస్తాయి, అన్నీ కూడా విత్ లైనింగ్ అయితే వస్తాయండి. ఓవరాల్గా డ్రెస్ మొత్తం కూడా ఇలా బూటీస్ వస్తాయి. ఇది కూడా సైజ్ వచ్చేసి M to XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి వీ నెక్లో హాఫ్ స్లీవ్స్ అండి. షార్ట్ స్లీవ్స్ అయితే వస్తాయి. వర్క్ చూడండి ఎంత బాగుందో. కంప్లీట్గా వీ నెక్ వచ్చేసి మొత్తం పర్ల్ వర్క్ అయితే ఇచ్చారు. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 500 అండి. ఓన్లీ 500 రేంజ్లో అస్సలు మిస్ అవ్వద్దండి. ఇంత తక్కువ ప్రైస్లో అయితే మీకు మార్కెట్లో కూడా ఎక్కడా దొరకదు, మన దగ్గర కూడా దొరకదేమో అండి మామూలుగా. నెక్స్ట్ అయితే ఈసారి మాత్రం మాకే చాలా తక్కువ పడింది. ఇంతకుముందు మేమే ఇది 600కి సేల్ చేసాం, బట్ ఇది ఈసారి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్లో ఉంది, 500 ప్రైస్ రేంజ్లో. నెక్స్ట్ ఇది చూడండి, షిమ్మర్ టిష్యూ అండి. షిమ్మర్ టిష్యూ ఫ్యాబ్రిక్లో కుర్తీ. మామూలుగా మార్కెట్లో బాగా ఏంటంటే 3 పీస్ సెట్ కనిపిస్తున్నాయి. మన దగ్గర అయితే వీటిలో kurtis కలెక్షన్ కూడా అవైలబుల్ ఉందండి. నెక్ ప్యాటర్న్ కూడా చూసుకోవచ్చు, మీకు మొత్తం కూడా బీట్ వర్క్ వస్తుందండి. బీట్ వర్క్ అసలు ఇలా టచ్ అవ్వడం అలా కూడా ఉండదు. చాలా అంటే చాలా మంచిగా చాలా గట్టిగా ఇచ్చారండి వర్క్ అయితే. ఇట్లా కొన్ని ఎట్లా వస్తాయంటే మనకు ఇట్లా కొన్ని బీట్స్ అలా లేస్తూ ఉంటాయి, అలా కాకుండా చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. మీరు ఇక్కడ కూడా చూసుకోవచ్చు, చాలా టైట్గా చాలా బాగా ఇచ్చారు. విత్ లైనింగ్ అయితే వస్తాయి. లైనింగ్ కూడా మేజర్గా ఏంటంటే లాంగ్ లెంత్ వరకే వస్తాయండి, ఇట్లా షార్ట్ వరకే అలా రావు, ఫుల్ లెంత్ వరకే వస్తాయి. దీని ప్రైస్ వచ్చేసి 650 అండి, 650 ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. సో నెక్స్ట్ ఇది వచ్చేసి హాఫ్ వైట్ పైన కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అండి, ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది. ఓన్లీ 500 ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. ఫ్రంట్లో మొత్తం కూడా ఇలా బీట్ వర్క్ అండ్ పూస వర్క్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వీ నెక్ మొత్తం కూడా బీట్ వర్క్ వస్తుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 అండి, 500 ప్రైస్ రేంజ్లో ఉంది. ఇది కాటన్ అండి, కాటన్లో అయితే వస్తుంది. కాటన్ అంటే ప్యూర్ కాటన్ కాదు, స్లబ్ కాటన్ అయితే వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్లాక్ అండి ఇదైతే, దీనిపైన మొత్తం కూడా ఎంబ్రాయిడరీ డిజైన్ వస్తుంది. ప్రైస్ అయితే ఓన్లీ 400 అండి, ఓన్లీ 400 ప్రైస్ రేంజ్లో ఉంది. నెక్స్ట్ చాలా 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 సూపర్ డూపర్ పీస్ అండి ఇదైతే. మంచి ఆనియన్ పింక్ షేడ్లో షిమ్మర్, సాఫ్ట్ షిమ్మర్ టిష్యూలో హాఫ్ వైట్ తోటి కంప్లీట్గా ఎంబ్రాయిడరీ డిజైన్ వచ్చేసి కింద మనకి ఇలా బార్డర్ వస్తుంది. నెక్ పార్ట్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అండి, కంప్లీట్గా థ్రెడ్ వర్క్. హ్యాపీగా మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చేసి లోపల వస్తాయి, కానీ షార్ట్ స్లీవ్స్ వస్తాయి, 3/4 అయితే కాదు. మనం ఇంతకుముందు చూసాం కదండి పర్ల్ వర్క్లో, దాంట్లో వచ్చేసి ఇది ఒకటి లావెండర్ కలర్ కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు క్రేప్ ఫ్యాబ్రిక్ అండి, సాఫ్ట్ క్రేప్, ఇటాలియన్ క్రేప్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంది ఇది కూడా ఫ్యాబ్రిక్ అయితే. రఫ్ అండ్ టఫ్ యూస్ చేసుకోవచ్చు మనము, నార్మల్గా మెషిన్ వాష్ కూడా చేసుకోవచ్చు. ఇది మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ అండి, ప్రింట్ కాదు, కంప్లీట్గా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. మీకు front and back two sides కూడా వస్తుంది. ఇవి వచ్చేసి మనం ఇందాక చూసాం కదండి, వాటిలోనే ఇంకా కలెక్షన్స్ అనమాట. సో ఇలా కలెక్షన్స్ ఇంకా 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 చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో స్టోర్ విజిట్ చేస్తే మీరు నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి పార్టీ వేర్లో 3 పీస్ సెట్ కలెక్షన్స్ అయితే చూద్దామండి. ఇవి వచ్చేసి మనకు ప్రైస్ రేంజ్ చెప్తూ నేను మీకు అయితే చూపిస్తాను. సో ఇవి వచ్చేసి మనకు ఎంఆర్పి పైన 500 ఆఫ్ అయితే ఉంటుంది. నేను వచ్చేసి మీకు ఆఫర్ ప్రైజే చెప్తాను. ఇది మనకు ఏంటంటే జూట్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఇది మీరు చూసుకున్నట్టయితే దీనిపైన సిల్వర్ మొత్తం కూడా వీవింగ్ అండి, కంప్లీట్గా వీవింగ్ అయితే వస్తుంది. చూడండి, కంప్లీట్ వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి మంచిగా భాగల్పూరి కాటన్ దుపట్టా అయితే వస్తుంది. కంప్లీట్గా సెల్ఫ్ డిజైన్ అండి, ఇది కూడా ప్రింట్ కాదు. ఇదేమో మనకు జరీ వీవింగ్ వస్తుంది, ఇది మొత్తం కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది. నెక్ పార్ట్ చూసుకున్నట్టయితే మంచిగా మెటల్ కలర్ కాంబినేషన్లో అయితే వర్క్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 ప్రైస్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 1300 వస్తుంది. మనకు బాటమ్ వచ్చేసి ఇట్లా గోల్డ్ కలర్, హాఫ్ వైట్ కలర్లోనే బాటమ్ అయితే వస్తుంది. సైజెస్ మాత్రం M to XXL వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉంటాయి. 36 నుంచి 44 వరకు, 42 వరకు అయితే బస్ సైజ్ అయితే ఉంటుంది. కొంచెం సైజెస్ ఏమైనా డిఫరెన్స్ ఉంది అనుకునే వాళ్ళు ఒక్కసారి మీరు వాట్సాప్లో మెజర్మెంట్స్ ఇచ్చినట్టయితే మేము మీకు ఏది సెట్ అవుతుంది అనేది క్లియర్గా చూసి అయితే ఇస్తాము. సో మేజర్గా అయితే స్క్రీన్ షాట్స్ పైనే సెలెక్ట్ చేసుకోండి. ఆఫ్టర్ 1 వీక్ తర్వాత అయితే మీకు వీడియో కాల్ అయినా ఇవ్వగలుగుతాం. ఒక 5 డేస్ వరకు అయితే ఓన్లీ స్క్రీన్ షాట్స్ పైనే అండి. కావాలనుకుంటే పిక్స్ కూడా షేర్ చేస్తాము. మీకు కన్ఫర్మేషన్ పిక్ అంటున్నానండి. కంప్లీట్గా డ్రెస్సెస్ అయితే పిక్స్ షేర్ చేయలేం. చూస్తున్నాం కదండి, ఇదన్నీ బ్యాక్ సైడ్ అన్నీ కూడా పార్టీ వేర్ సెట్స్. ఒక్కొక్క దాంట్లో చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. అన్ని పిక్స్ అయితే పెట్టలేము. మీరు ప్రీవియస్లో మా వీడియోస్ చూసి, మాది పర్సనల్గా ఛానల్ కూడా ఉంది. యూట్యూబ్లో వచ్చేసి వినాయక ఫ్యాషన్స్ అని ఉంటుంది, ఇన్స్టాలో వచ్చేసి vinayaka.fashions అని ఉంటుంది. సో మీరు అక్కడ కూడా చెక్ చేయొచ్చు మా కలెక్షన్. అందులోంచి స్క్రీన్ షాట్స్ పెట్టినా కానీ మీకు అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాం. ఓకే అండి, ఇప్పుడు ఇది వచ్చేసి మనకు ప్రైస్ ఓన్లీ 1050 అండి. వా, ఓన్లీ 1050లో హాఫ్ వైట్లో ఇది మొత్తం కూడా ప్యాచ్ వర్క్ అండి. కంప్లీట్గా ప్యాచ్ వర్క్ వచ్చి అక్కడక్కడ మిర్రర్ వర్క్, మీకు మొత్తం కూడా ఆర్గాన్జో పైన మీకు థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. సూపర్ ఉందండి. దుపట్టా కూడా మనకి ఇక్కడ డిజైన్ ఏదైతే ఇచ్చారో ఆ డిజైన్లోనే మనకు దుపట్టా ఇచ్చారు. మంచి డార్క్ ప్యారెట్ గ్రీన్ కలర్ అయితే వస్తుంది. కంప్లీట్గా నెక్ వర్క్ చూసుకున్నట్టయితే మగ్గం వర్క్ విత్ పర్ల్ వర్క్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి కంప్లీట్గా ఆర్గాన్జో అండి. ఆర్గాన్జో విత్ కట్ వర్క్ అయితే వస్తుంది. ఇలా వచ్చేసి yellow colour and yellow colour దాంతో ఇలా కట్ వర్క్ డిజైన్ అయితే వచ్చింది. బాటమ్ వచ్చేసి మీకు గ్రీన్ కలర్ బాటమ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1200 అండి. ఓన్లీ 1200 ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. మన దగ్గర మార్కెట్ ప్రైస్ కన్నా కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైసెస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. దానిపైన మనకు పింక్ అండి. కలర్ వచ్చేసి పింక్ కలర్ పైన వర్క్ చూసుకున్నట్టయితే మొత్తం కూడా చెమ్కీ అండ్ సెల్ఫ్ కలర్ చెమ్కీ అండ్ బీట్స్ కూడా సెల్ఫ్ కలర్ బీట్ వర్క్ అయితే ఇచ్చారు. పర్ల్ వర్క్ వస్తుంది. దుపట్టా అసలు హైలైట్ అండి. డిజిటల్ ప్రింట్, కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ దుపట్టా అయితే వస్తుంది. మీకు దుపట్టా పైన కూడా అక్కడక్కడ బూటీస్ అయితే వస్తాయి. సైజెస్ వచ్చేసి M to XXL అండి. సో నేను ఎందుకు అంత కనుక M to XXL, M to XXL అని మెన్షన్ చేస్తున్నా అంటే ప్లస్ సైజ్ వాళ్ళు చాలా మంది అడుగుతూ ఉంటారు. సో లాస్ట్కి నేను వాళ్ళ ఆ సైజ్వి కూడా నేనైతే వీడియోస్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు డార్క్ వైన్ కలర్, సూపర్ అంటే సూపర్ ఉంది పీస్ అయితే. కంప్లీట్గా ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. మధ్యలో వచ్చేసి మిర్రర్ వర్క్, సెంటర్లో మొత్తం కూడా ఆర్గాన్స్ వస్తుందండి. కంప్లీట్గా ఆర్గాన్స్ వస్తుంది. బాటమ్ వచ్చేసి వైన్ కలర్ బాటమే వస్తుంది. దుపట్టా చూడండి ఎంత బాగుందో అసలు. చాలా ఫాలింగ్ దుపట్టా అండి. చాలా అంటే చాలా బాగుంది. కంప్లీట్గా మనకు ఇట్లా జంగిల్ థీమ్ లాగా అయితే ఇచ్చారు. దీనిపైన కంప్లీట్గా floral and multi colour dupatta అయితే వస్తుంది. మీరు వేరే దానికి కూడా హ్యాపీగా యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి 1200 అండి. ఓన్లీ 1200 ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. వావ్, ఇదైతే అసలు సూపర్ ఉందండి పీస్ అయితే. పర్సనల్గా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే హెవీగా కంప్లీట్గా పర్ల్ వర్క్స్, బీట్ వర్క్స్ అలా ఉన్నాయి మా దగ్గర అనుకుంటే ఇలాంటి ప్యాటర్న్ మాత్రం కంపల్సరీగా ఒకటైతే మీరు చూడాల్సిందే. ఇది వచ్చేసి మొత్తం టిష్యూ అండి. కంప్లీట్గా ఇది వచ్చేసి రోమన్ సిల్క్ వస్తుంది. పైన ఓన్లీ బాడీ పార్ట్ వరకు టిష్యూ అయితే వస్తుంది. టిష్యూ వచ్చేసి దానిపైన కూడా మొత్తము ఇలా డక్ డిజైన్ అయితే వచ్చేసి దానిపైన స్ప్రింగ్ వర్క్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా సూపర్గా ఉంది. మనకు అదే ప్యాటర్న్లో మనకు దుపట్టా వస్తుందండి. షిమ్మర్ టిష్యూలో దుపట్టా ఇచ్చేసి మనకు మొత్తం బెనారసీ స్టైల్లో షిమ్మర్ టిష్యూలో అయితే ఇచ్చారు. చాలా చాలా బాగుంది.
ప్రైస్ వచ్చేసి 1350 అండి. వావ్, ఓన్లీ 1350 ప్రైస్ రేంజ్లో. దుపట్టా చూడండి, మంచిగా డిజైనర్లా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. నెక్స్ట్ పీస్ వచ్చేసి చూడండి కలర్ ఎంత బాగుందో, మంచి డార్క్ లావెండర్ అండి. లావెండర్లోనే డార్క్ లావెండర్. దుపట్టా కూడా చాలా ప్లజెంట్గా హ్యాపీగా వేసుకునే విధంగా, అంటే ఇలా ఫాలింగ్లో అలా కాకుండా చాలా అంటే చాలా బాగా ఇచ్చారు. దుపట్టా కూడా మొత్తం కూడా ఇలా జెరీ డిజైన్ వచ్చేసి కింద కూడా మనకు మొత్తం కూడా ఇలా జెరీ అయితే వస్తుంది. సో ఇంకా డ్రెస్ విషయానికి వస్తే అయితే క్లాత్ అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉందండి, చాలా సాఫ్ట్గా చాలా బాగుంది. వర్క్ కూడా మనకు ఓన్లీ నెక్ వర్క్ కాకుండా కొంచెం బ్రాడ్గా సింపుల్గా నీట్గా ఉందండి. ఈ మనకి ఈ కలర్కి ఈ వర్క్ అనేది చాలా పర్ఫెక్ట్గా మ్యాచ్ అయింది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 అండి. ఓన్లీ 1250 ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు 1000 ప్రైస్ రేంజ్ అండి. అసలు ఇదైతే only 1000 price range. Dark purple colour పైన మొత్తం కూడా పర్ల్ వర్క్ అయితే వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇలా మొత్తం కూడా జెరీ వీవింగ్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది బాటమ్ వచ్చేసి వైట్ కలర్ బాటమ్ వస్తుంది, పర్పుల్ కాదండి, వైట్ కలర్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ అండి. డార్క్ పింక్ కలర్లో మీకు రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్, దీనిపైన ఆర్గాన్జో పైన మొత్తం కూడా బీట్ వర్క్ అయితే వస్తుంది. సో ఇది అయితే బాగా ట్రెండింగ్, మనకు నార్మల్గా ఇన్స్టాగ్రామ్లో చూసినట్టయితే ఫుల్ ట్రెండింగ్ అయితే నడుస్తుంది ఈ మోడల్ అయితే. దీంట్లో వచ్చేసి మనకు ఆర్గాన్జో పైన కంప్లీట్గా ఇలా డిజిటల్ ప్రింట్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1150 అండి. ఓన్లీ 1150 ప్రైస్. బాటమ్ వచ్చేసి డార్క్ పింక్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది ఒక యూనిక్ ప్యాటర్న్ అండి. యూనిక్ ప్యాటర్న్ అని చెప్పుకోవచ్చు. మంచి డార్క్ లావెండర్ షేడ్ అండి. లావెండర్ షేడ్లో మీకు ఇదంతా కూడా మనకు ప్రింట్ కాదండి, ఇది ప్యాచ్ వర్క్ వస్తుంది. ఆర్గాన్జో పైన ప్యాచ్ వర్క్ వచ్చేసి మళ్ళీ దీని చుట్టూ కూడా మనకు బీట్ వర్క్ ఇస్తారు. ఇలా 3 ఫ్లవర్స్ అయితే వస్తుంది. మళ్ళీ నెక్ పార్ట్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. దీంట్లో వచ్చేసి ఓన్లీ సింగిల్ కలర్స్, సైజెస్ కూడా M to XXL వరకు అవైలబుల్ ఉన్నాయి. దుప్పట్టా కూడా అసలు చాలా హాయిగా ఉంటుందండి. అసలు వేసుకుంటే చాలా కంఫర్టబుల్ అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. కంప్లీట్గా డిజిటల్ ప్రింట్ దుప్పట్టా వస్తుంది. ప్రైస్ అయితే ఇంకా రీజనబుల్ ప్రైస్ అండి. Only 1100, only 1100 price అండి. లెంత్ కూడా కొంచెం ఎక్కువే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు లెంత్ 43 to 45 వరకే అయితే ఉంటుంది. లెంత్ ఎక్కువ వద్దు అనుకునే వాళ్ళు మాత్రం ఒక్కసారి అడిగి తీసుకోండి. లాంగ్ లెంత్ కావాలనుకునే వాళ్ళు మాత్రం హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి 3XL, 4XL, 5XLలో ఉన్న ప్లస్ సైజ్లో పార్టీ వేర్ కలెక్షన్ అండి. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఇవి కూడా మనకు 1000 నుంచి 1500 ప్రైస్ రేంజ్లో అయితే ఉంటాయి. సో నేను మీకు వచ్చేసి ఇలా కలెక్షన్ అయితే చూపిస్తాను. ఇది ఫస్ట్ ఇదైతే చూద్దాం మనం. గ్రే కలర్కి బ్లాక్ కలర్ దుపట్టా అయితే వస్తుంది. కంప్లీట్గా సెల్ఫ్ వీవింగ్ డిజైన్ అయితే వస్తుంది. కంప్లీట్గా డిజిటల్ ప్రింట్. బాటమ్ వచ్చేసి బ్లాక్ కలర్ అయితే వస్తుందండి. మీకు నెక్ వర్క్ చూసుకున్నట్టయితే కంప్లీట్గా ఇలా వచ్చేసి మనకు బటన్ ప్యాటర్న్ వస్తుంది. 3, 4, 5 XL available ఉంది. మళ్ళీ వీటిలో M to XXL sizes అయితే లేవు. ఓన్లీ 3 to 5 XL మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. హ్యాండ్కి వచ్చేసి ఇలా వర్క్ అయితే ఉంది. ఓన్లీ చాలా అంటే చాలా లిమిటెడ్ కలెక్షన్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ చేసుకోండి. ఇది వచ్చేసి మనకు విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో చూస్తున్నారు కదండి. విచిత్ర సిల్క్ ఫ్యాబ్రిక్లో అయితే ఇలా వస్తుంది. దీనికి కూడా మనకు హ్యాండ్కి వచ్చేసి ఇలా వర్క్ అయితే వస్తుంది. బాటమ్ వచ్చేసి ఇలా బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసి వైట్ కలర్లో ఇలా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకు 1300 ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు లైట్ లావెండర్ షేడ్ అండి. డార్క్ లావెండర్ షేడ్కి వైట్ కలర్ తోటి ఇలా దుపట్టా వస్తుంది. ఇది వచ్చేసి మనకు జూట్ కాటన్ దుపట్టా వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1600 ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. నెక్స్ట్ ఇంకొక ప్యాటర్న్ వచ్చేసి బ్లాక్ కలర్. సో ఇది మీకు అయితే ఓపెన్ చేసే చూపిస్తాను. ఓపెన్ చేస్తేనే దీని డిజైన్ అనేది మనకు కంప్లీట్గా అర్థమైపోతుంది. ఇలా వస్తుంది అనమాట. కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అండి. కంప్లీట్గా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. కింద మొత్తం కూడా థ్రెడ్ వర్క్. ఇదంతా కూడా మనకు డ్రెస్ పైన ఏదైతే కనిపిస్తుందో అదంతా కూడా థ్రెడ్ వర్కే అండి. పైన నెక్ పార్టే కానివ్వండి, ఇక్కడ కింద మనకు బాడీ పార్ట్లో ఉన్నదే, కింద పార్ట్లో ఉన్నది మొత్తం కూడా థ్రెడ్ వర్క్. ఏది కూడా ప్రింట్ అయితే కాదు. మీకు దుపట్టా వచ్చేసి కంప్లీట్గా బ్రష్ ప్రింట్ దుపట్టా అయితే వస్తుంది. అండ్ బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు 1250 ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ పింక్ కలర్ అండి. డార్క్ పింక్ కలర్, దీంట్లో మాత్రం M to 5XL వరకు సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. దుపట్టా వచ్చేసి మనకు నేను ఆల్రెడీ ఇందాక మీకు చూపించిన వీడియోలో అయితే ఫుల్ వీడియోలో కూడా ఉందండి. M to XXL సైజులో కూడా చూపించాను. ఒకసారి అయితే చెక్ చేయండి కావాలనుకున్న వాళ్ళు. సో ఇది కూడా సేమ్ అండి. ఇది మనకు అది వచ్చేసి 1000 ప్రైస్ రేంజ్లో ఉంటుంది. ఇది వచ్చేసి 1050 ప్రైస్ రేంజ్లో ఉంటుంది, 3 to 5XL. ఇందాకటి కలెక్షన్లో M to XXLలో ఇది కూడా చూపించాను, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ డిజిటల్ ప్రింట్ అండి. Digital print with Italian satin cloth అయితే వస్తుంది. సెల్ఫ్ డిజైన్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. డే అంతా వేసుకున్నా చాలా కంఫర్ట్గా అయితే ఉంటుంది. నెక్ వర్క్ వచ్చేసి మీకు చిన్నగా ఇలా నెక్ వర్క్ అయితే వస్తుంది. కంప్లీట్గా ఇది మొత్తం కూడా digital print, front and back two sides కూడా వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇంకా డిఫరెంట్ అండి. మంచిగా మనకు లెహరియా ప్యాటర్న్లో అయితే దుపట్టా ఇచ్చారు. ఇలా లైన్స్ డిజైన్లో డిఫరెంట్గా దుపట్టా వస్తుంది. చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 అండి. ఓన్లీ 1250 ప్రైస్ రేంజ్లో ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ అండి. బ్లాక్ పైన మనకు మొత్తం కూడా ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. బాడీ పార్ట్ మొత్తం కూడా ఇలా మిర్రర్ వర్క్ అయితే వస్తుంది. దుపట్టా దీనిది హైలైట్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మంచి మెహందీ గ్రీన్ కాంబినేషన్లో ఇలా దుపట్టా వస్తుందండి. మీకు దుపట్టా ఓపెన్ చేసి చూపిస్తాను కంప్లీట్గా. దీనిది హైలైటే మనకు దుపట్టా అనమాట. చూస్తున్నారు కదండి, దుపట్టా కూడా మనకు అజ్రక్ ప్రింట్ వచ్చేసి డిఫరెంట్గా దుపట్టా అయితే ఇచ్చారు. ఇది మనకు ప్రైస్ రేంజ్ వచ్చేసి 1450 ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. ఓన్లీ 1450 ప్రైస్ రేంజ్లో ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి గ్రే కలర్ అండి. ఓన్లీ జస్ట్ ఇలా మనకు నెక్ వర్క్ అయితే ఇచ్చారు. మధ్యలో వచ్చేసి జస్ట్ ఇలా నెక్ వర్క్ వచ్చేసి దీనిది కూడా మనకు దుపట్టా హైలైట్ వస్తుంది. Jute cotton dupatta with ikat design అండి.
డబల్ ఇక్కత్ డిజైన్లో అయితే మనకు డిజైన్ ఇచ్చారు. చాలా మల్టీ కలర్లో వస్తుంది. దీనికే కాకుండా మనకు వేరే దాంట్లో కూడా హ్యాపీగా దుపట్టా యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1000 ప్రైస్ రేంజ్లో అయితే ఉంది. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి డార్క్ గ్రే కలర్ అండి. డార్క్ మెటాలిక్ గ్రే కలర్ వస్తుంది. దుపట్టా వచ్చేసి మనకు off white and grey colour కాంబినేషన్లో దుపట్టా వస్తుంది. ఆర్గాన్జోలో మొత్తం కూడా వీవింగ్ డిజైన్ వచ్చేసి దుపట్టా చాలా అంటే చాలా బాగుంటుంది. డ్రెస్కి మనకి ఇది సూపర్ అంటే సూపర్ ఉందండి. చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్ అనేది సూపర్ ఉందండి. అసలు పీస్ అయితే మనకు చాలా అంటే చాలా సేల్ అయిన మోడల్ ఇది. 1450 ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి షిమ్మర్ టిష్యూ అయితే వస్తుంది. Dark wine colour, only neck పార్ట్లో ఇలా షేప్ డిజైన్లో అయితే వస్తుంది. కింద మొత్తం కూడా షిమ్మర్ టిష్యూ, మనకు ఎలాంటి వర్క్తో సంబంధం లేకుండా ఓన్లీ క్లాత్కే మనం పెట్టేసేయొచ్చండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు ఆర్గాన్జో ప్యాటర్న్లో అయితే దుపట్టా వస్తుంది. బాటమ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బాటమ్ అయితే వస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి half white and green colour కాంబినేషన్లో మస్లిన్ సిల్క్ అండి. మస్లిన్ సిల్క్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదండి, ఇలా వస్తుంది అనమాట. వర్క్ మొత్తం కూడా ఇలా వస్తుంది. దుపట్టా వచ్చేసి ఇలా గ్రీన్ కలర్లో అయితే దుపట్టా వస్తుంది. అండ్ బాటమ్ కూడా మనకు డార్క్ బాటిల్ గ్రీన్లో దుపట్టా వస్తుంది. ప్రైస్ వచ్చేసి మనకి ఇది 1050 ప్రైస్ రేంజ్లో అయితే ఉందండి. సో ఇవి 3 to 5 XLలో ఉన్న పార్టీ వేర్ కలెక్షన్. ఇవి వచ్చేసి నైటీస్ కలెక్షన్ అండి. ఇది మనకు basic range spun nighties collection. MRP వచ్చేసి మనకు 470 MRP ఉంటుంది. సైజ్ వచ్చేసి మనకి ఇది ఎం నుంచి XL size వాళ్ళ వరకు ఈజీగా ప్రిఫర్ చేయొచ్చు. అంటే మనకు హ్యాండ్స్ సన్నగా ఉంటాయి అనుకునే వాళ్ళైతే XXL size వాళ్ళు కూడా ప్రిఫర్ చేయొచ్చండి. 470 MRP ఉంటుంది. వీటిపైన మనకు 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది. దాంట్లో మనకు కలర్స్ అయితే చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇవి కావాలనుకున్న వాళ్ళు వాట్సాప్లో పింగ్ చేసినట్టయితే మీకు వీడియో క్లిప్ షేర్ చేస్తాము. ఆ వీడియో క్లిప్లో మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. 470 నుంచి 900 ప్రైస్ రేంజ్ వరకు ఉంటాయి. సో ఇలా వచ్చేసి మనకు డిజైనర్ నైటీస్ కలెక్షన్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి. క్యాటలాగ్స్ చూసుకోవచ్చు. ఇలా డిజైనర్ నైటీస్ కలెక్షన్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎల్ అండ్ XL sizes అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా డిజైనర్ నైటీస్. ప్రైస్ రేంజ్ వచ్చేసి ఇవి మనకు 930 నుంచి 1500 MRP వరకు ఉంటుంది. వాటిపైన కూడా మనకు 10% డిస్కౌంట్ అయితే ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఇందులో ఏదైనా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ పెట్టండి. లేదు అంటే మీరు వాట్సాప్లో పింగ్ చేసినట్టయితే వీడియో క్లిప్ అయితే షేర్ చేస్తాం. ఓన్లీ నైటీస్ వరకే చెప్తున్నానండి. వీడియో క్లిప్ అనేది డ్రెస్సెస్కి అయితే వర్తించదు. ఓన్లీ నైటీస్ వరకు అయితే వీడియో క్లిప్ షేర్ చేస్తాం. ఓకే అండి, thank you. Keep watching my channel. Bye.